హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. నేను మీ శ్రీ. ఫ్రెండ్స్, చాలామంది అమ్మాయిలు హెయిర్కి ఆయిల్ రాసి బయటికి వెళ్ళాలంటే చాలా ఇరిటేటింగ్గా ఫీల్ అవుతారు. కానీ అది అస్సలు మంచిది కాదు. మనం హెయిర్ ఎంతగా ఉండాలని ఇష్టపడతామో అదేవిధంగా హెయిర్ని కూడా ఆరోగ్యంగా ఉంచుకోవాలి. హెయిర్కి ఆయిల్ తప్పనిసరిగా రాసుకోవాలి. నేనైతే వారంలో ఖచ్చితంగా 4 డేస్ ఖచ్చితంగా ఆయిల్ ఉంటుంది ఫ్రెండ్స్ నా హెయిర్కి. నేను ఏ ఆయిల్ యూజ్ చేస్తానో మీకు చెప్తాను. చూడండి ఫ్రెండ్స్, మీరా కోకోనట్ ఆయిల్ నేను ఎక్కువగా దీన్నే యూజ్ చేస్తాను. నాకు నా హెయిర్కి ఇదే కరెక్ట్గా సెట్ అయింది. దీని ద్వారా నాకు హెయిర్ ఫాల్ ఉండదు, ప్లస్ హెయిర్ కూడా చాలా బాగా ఎదుగుతుంది, మంచి లాంగ్గా కూడా అయింది ఇది యూజ్ చేసినప్పటి నుంచి. ఇంకా నేను ఎక్కువగా మీరాని యూజ్ చేస్తాను. అయితే ఆయిల్ని కూడా ఎలా కుదుళ్ళకు పట్టించాలో మీకు చెప్తాను. ఫ్రెండ్స్, చాలామంది హెయిర్ ఆయిల్ ఇట్లా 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 రాస్తూ ఉంటారు. అట్లా కాకుండా ఆయిల్ మనం ఇలా కుదుళ్ళకు పట్టియాలి ఫ్రెండ్స్. ఎక్కువగా కుదుళ్ళకు పట్టిస్తేనే అవి హెయిర్లో ఇమిడిపోయి హెయిర్ గ్రోత్ అవ్వడానికి ఎక్కువ యూజ్ అవుతాయి. దీని ద్వారా ఎక్కువ కుదుళ్ళకు పట్టేయడం వల్ల కూడా హెయిర్కి లాభంతో పాటు ఇక్కడ స్కిన్కి, తల స్కిన్కి కూడా మంచిగా రక్త ప్రసరణ జరుగుతుంది. అంతేకాకుండా మనం హెయిర్కి ఆయిల్ పెడుతున్నామంటే అదొక పనిలాగా కాకుండా ప్రశాంతంగా కూర్చొని ఒక 10 నిమిషాలు మంచిగా టైం కేటాయించి హెయిర్కి ఆయిల్ పెట్టాలి ఫ్రెండ్స్. అప్పుడు హెయిర్ చాలా ఆరోగ్యంగా ఎదుగుతుంది. ఇలా హెయిర్ రెండు వైపులు ఇలా వేసుకొని ఆయిల్ పెడితే చాలా మంచిగా పడుతుంది ఫ్రెండ్స్ హెయిర్కి. ఓకే ఫ్రెండ్స్, హెయిర్కి ఆయిల్ పెట్టడం అయితే అయిపోయింది. చాలామంది హెయిర్కి ఆయిల్ పెట్టగానే దువ్వెన పెట్టేసి దువ్వుతూ ఉంటారు. అట్లా కాకుండా మనం పెట్టిన ఆయిల్ హెయిర్కి సరిగ్గా మంచిగా నిమడాలి అంటే మనం ఆయిల్ పెట్టిన ఒక 10 నిమిషాల వరకు దువ్వెనతో దువ్వకూడదు ఫ్రెండ్స్. ఇలా ముడి వేసుకోవాలి. ఇలా ముడి వేసుకున్న తర్వాత ఒక 10 నిమిషాల వరకు అలా ఉంచాలి. ఒక 10-15 నిమిషాల తర్వాత దువ్వుకోవాలి. ఇలా చేయడం వల్ల మనం పెట్టిన ఆయిల్ కూడా హెయిర్కి మంచిగా పడుతుంది.
ఓకే ఫ్రెండ్స్, మీకు నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.